కాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ అదే ఒక తమాషా కూడా జరిగింది కాంతారా గారితో ఒకడు మలయాళం కుర్రాడు వచ్చేవాడు వాడు టచ్ అప్ బాయ్ అనమాట నేను కాంతారా గారు బయట కూర్చొని ఇలాగ బ్రేక్ టైంలో కూర్చున్నప్పుడు ఆ కుర్రాడు ఇలా చూస్తూ నన్నే ఇలా చూస్తున్నాడు నిన్నాను కాంతారా కొరితో ఏంటి మీ కుర్రోడు నన్నే ఇలా చూస్తున్నాడు ఏమిటి అన్నాను వాడు అడిగా కాంతారా గారు ఏ ఎందుకు ఇలా చూస్తుంటే వాడు మలయాళ కుర్రాడు అంట ఈవిడలాగా నేను మా ఊర్లో ఒక ఆవిడ ఉన్నారండి గ్రేసి అని గ్రేసి అని ఉన్నారు అచ్చి ఈవిడలాగే ఉంటారండి ఏ నాతో చెప్పారు కాంతర అయ్యో నేనే కదండి అన్నాను అంటే ఆహా మీరు కాదు ఆవిడ వేరే అది ముండు గిండు అంతా కట్టుకొని ఉంటారు ఆమె ముండు గడ్డ తుండు అది కడతారు క్రిస్టియన్ డ్రెస్ అది వేసుకుంటాం కదా ఈవిడ కాదండి అంటే నేను డ్రెస్ లో ఉన్నాను వాడు ముందు చూసి ఆ వేస్ట్ ఇస్టి ఆ చొక్కాయి చూసి అలవాటైపోయి ఈవిడ కాదంట నమ్మడు నన్ను సరే పోరా పోయావు అని అనమాట అలాగా మలయాళంలో ఆ డైలాగ్స్ బాగుండేవి సత్యంగా నేర్పించేవారు కొన్ని డైలాగ్స్ మనకి నోట్లు పలకడానికి భయం వస్తుంది అవును డబ్బింగ్వారా ఒక డబ్బింగ్ ఉండేది కదా ఆ రోజుల్లో కూడా డబ్బింగ్ కొన్ని కానీ అప్పట్లో డబ్బింగ్ ఉన్నా కూడా అక్కడికక్కడ ఆన్ స్పాట్లే కాదు ఇక్కడలాగా మనం ఇప్పుడు నార్త్ ఇండియన్ నుంచి అక్కడ నుంచి వస్తున్నారు కదా హిందీ వాళ్ళందరూ వాళ్ళలాగా మనకి డబ్బింగ్ తీరా అంటే లిప్ మూమెంట్ కరెక్ట్గా సెట్ అవ్వాలి సాంగ్స్లో కూడా చూడండి మనం పాడుతున్నప్పుడు మలయాళం పాటైనా క్లోజప్లో ఆ పాటకి కరెక్ట్గా లిప్ మూమెంట్ సెట్ అవ్వాలన్నమాట లేకపోతే కట్ కట్ అనేస్తారు మనం ఎంత యాక్ట్ చేసినా కూడా ఆ లిప్ మూమెంట్ అమ్మ తప్పు ఇలా పాడాలి అని వల్లేసి పది సార్లు అనుకొని ఆ లిప్ మోమెంట్ ఇవ్వాలి ఏబిసిడి చెప్తే డబింగ్ చెప్పేస్తున్నారు అప్పుడు ఏబిసిడి కాదు కదా మన మలయాళం డైలాగే మనం తెలుగులో రాసుకొని డైలాగు కరెక్ట్ గా ఆ లిప్ మూమెంట్ సెట్ అవ్వకపోతే కట్ అనమాట ఒక డైలాగు అది కొద్దిగా గా ఉంటుంది మనకి తెలుగులో అండ్ ఎక్కుగ పువ్వులు అనేదాన్ని అది మలయాళంలో ఒకలా చెప్తారు అది హీరోయిన్ చూసి చెప్పాలి అదే అది కొద్ది మన తెలుగులో తప్పు నైట్ షూటింగ్ హీరోయిన్ చూసి చెప్తున్నప్పుడు కరెక్ట్గా ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఆప్ చేసేసేదాన్ని కట్ కట్ అనేసి ఎంత గ్రేజీ పరయు అనేవన్నమాట ప్రొడ్యూసర్ ఆయనే డైరెక్టర్ ప్రొడ్యూసర్ కుంజాకు అప్పుడేనే అనేసి అప్పుడు మాలే హీరో సత్యానికి తమిళ్ తెలుసు ఆయన అన్నాడు சொல்லு சொல்லுங்க என்ன என்ன ஆச்சு இல்லைங்க இந்த டைலாக் எங்கள் தெலுங்குல ரொம்ப தப்பு அது கொஞ்சம் தப்பா இருக்குது அது நான் என் வாயால் இத்தனை பேர் முன்னாலும் சொல்கிறேன் இங்கே யாருமே தெரியாதம்மா மாதிரி சொன்னாலும் பரவாயில்ல சொல்லு அண்ணா நினைச்சு அனசி மெல்லி லிப்போ மெண்ணி சவுண்ட் ரகு செப்பிச்சு அமௌண்ட்டு எந்தக்கி கட்ட அட்டுனா அலக பலி அனுபவம் அண்ட் பாபு கேரளா விடுத்தே கேரள அனுபவம் சாலை இது உண்டு అన్ని భాషల కంటే కేరళ కొద్దిగా చాలా కష్టమైన భాష కన్నడం కంటే కన్నడమైనా కొద్దిగా మనం అర్థం కానీ మలయాళం కొద్దిగా కష్టం మన నోస్తో మాట్లాడటం అది డైలాగ్స్ చాలా కష్టం బాగా అలవాటైపోయేది అక్కడ పన్నోడితో వాళ్ళతో మాట్లాడి ఇప్పుడు జానపద చిత్రాలు మీరు ఎక్కువగా నటించారు జానపద చిత్రాలు అంటే కాస్ట్యూమ్ లేక చాలా కష్టం కదా సాంఘిక చిత్రాల కంటే చాలా టైం పట్టేదా మీ మేకప్ అది అంటే ఇప్పుడు సాధారణంగా చీర కట్టుకొని మనం సాధారణ సోషల్ పిక్చర్ రెడీ అవ్వటమే కొద్దిగా కష్టం అని అలాంటిది ఫోక్లోర్ పిక్చర్స్ అంటే హే అప్పుడు ఒక హే డ్రెస్ కోసం వెయిట్ చేయాల్సి వచ్చేది అప్పుడు మాకు ఎందుకంటే జోస్ఫిన్ కానీ ఇంకొక ఆవిడ కానీ వాళ్ళు వచ్చి మనకి హెయిడెస్ చేయాలంటే వాళ్ళు చాలా బిజీగా ఉంటారు వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి కార్లో వచ్చి మనకి చేయడానికి ఒక్కొక్క ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉండేవారు అనమాట జోస్ఫీన్ ఇంకొక ఆవిడ ఎవరో ఉండేవారు అనమాట వాళ్ళు ఆంగ్లో ఇండియన్స్ అనమాట వాళ్ళ కోసం మేము వెయిటింగ్ చేయాలన్నమాట మేకప్ మ్యాన్ దగ్గర అంటే మేకప్ నాయ మా ఇంటి దగ్గర వచ్చి మేకప్ నాగేశ్వరావు గారు ఉండేవారు నా మన అక్కడొచ్చి మన నా హీరో నాగేశ్వరరావు గారు సావిత్రి గారు గిరిజ వీళ్ళందరూ అక్కడికి వచ్చేవారనమాట మేకప్ రూమ్కి నాకు ఎందుకంటే నాకు భక్త రామదాస్ యాక్ట్ చేసినప్పుడు మేము విజయరావుచారి రోడ్లో ఉండేవాళ్ళం అనమాట ఆ వెనకే నాగేశ్వరరావు గారు ఇల్లు మేము అందరూ అక్కడికి వెళ్ళాలి మేకప్ రూమ్కి ఇంటికి వచ్చి చేయనప్పుడు మేకప్ రూమ్కి వెళ్ళాలన్నమాట అప్పుడు క్యూలో నిలబడి కూర్చోవాలన్నమాట అప్పుడు డిసిప్లిన్ అంటే అప్పుడు భలే కష్టం అండి బాబు డిసిప్లిన్ అంటే డిసిప్లైన్ ఎవరు ముందు వస్తారో వాళ్ళకి మేకప్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేస్తాం మేధో కూర్చోవలసిందే అప్పుడు ఏమైపోయిందంటే నాకు సావిత్రి గారు నాగేశ్వరావు గారు వీళ్ళందరికీ ఆయన మేకప్ నాగేశ్వర గారు మేకప్ నాగేశ్వరరావు గారు అనమాట మమ్మల్ని పొద్దున్నే తీసుకొని పోయి మూడున్నరకు లేపేసి పడేసేవారు అనమాట అక్కడ చిన్నపిల్లలం కదా భక్త రామదాస్ అప్పుడు పొద్దున్న నిద్రపోతులు ఎడిపోయి అక్కడ కూర్చుంటే ఆయన మేకప్ వేసుకొని తర్వాత హెయిర్ డ్రెస్లు అవి ఇవి మేకప్ చేసుకొని వచ్చి అక్కడ హెయిర్ డ్రెస్లు వస్తే ఒక్కొక్కరికి అలా అలాగుండేది అక్కడ ఆ కాలంలో ఆ హెడ్ డ్రెస్లు అంతా అయిపోయి మేకప్ మ్యాన్లు వీళ్ళు అది అదొక సరదాగా ఉండేది తర్వాత నేను ఆ మేకప్ స్టూడియో అదే ఆ మేకప్ రూమ్లో మన కాంచనామాల గారు ఆవిడ చూసారండి బాబు పెద్ద కాంచనామాలంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు మీ తరం కూడా కాంచనామాల వినుంటారు పేరు ఆఫ్కోర్స్ వినుంటారు కదా ఆ కాంచనమాల గారు ఒక కృష్ణవేణి గారు కృష్ణవేణి కాదు ఒక పిచ్ తీశారు అందులో వచ్చి ఆ పిక్చర్లో వచ్చి ద్రౌపదిని అవుతారు ఏదో ఒక పిచ్చర్లో యాక్ట్ చేశారు సావిత్రి గారు వీళ్ళందరూ యాక్ట్ చేసినప్పుడు ఒక క్యారెక్టర్ ఎవరిని కాంచనమాల గారిని యాక్ట్ చేశారు ఆవిడకి అప్పుడు సరిగా లేదు మెమరీ లేదు జ్ఞాపకం లేదు ఆవిడ వస్తుంది అనేసరికి నేను కాంచనమాల గారిని చూడాలని పొద్దున్నే మేకప్ మేకపు వెళ్ళిపోయి కాంచనమాల గారు వస్తున్నారు ఎవరు చూడాలి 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 చూసి ఇప్పుడు కాంచనమాల అని షాక్ అయిపోయాను ఎందుకంటే ఇలా కూర్చున్నారు ఇలా ఉన్నారు నేను నాయసరావు మేకప్తో కాంచమాల గారు అవునమ్మా ఆవిడకప్పుడు ఏదో బ్రెయిన్ సరిగ్గా లేదని విన్నాను నాకు తెలీదు మైండ్ కానీ అలానే మేకప్ చేసి డ్రెస్ చేసి ఆ పిక్చర్ యాక్ట్ చేయించారు ఆవిడ్ని మహా మహాతల్లి ఆవిడని చూసి అదృష్టం ఎందుకంటే కాంచినమాల అంటే పెద్ద గ్రేట్ ఇప్పటికీ చూడని కృష్ణవేణి గారిని నైంటీ నైన్ ఇయర్స్ అని చెప్పింది నిన్న వాణిశ్రీ ఆవిడ వచ్చారు ఆవిడ చూడడం కోసం వెళ్ళాను నేను హైదరాబాద్ని చాలా గ్రేట్ కొంతమంది ఆర్టిస్ట్ అండి ఆవిడ మేజాపూర్ రాజా కృష్ణవేణి గారు ఆవిడ రాజు వైఫ్ ఆవిడ ఆర్టిస్ట్ కూడా ఆవిడ కృష్ణవేణి గారు కృష్ణవేణి గారు అంజలిదేవి గారు వచ్చి లక్ష్మమ్మ కథ అని శ్రీ లక్ష్మమ్మ కథ లక్ష్మమ్మ కథ అని తీసారంట మా సిస్టర్ చెప్పేవారు నాకు తెలియదు పాతకాలం అప్పుడు ఆ పిక్చర్ లో ఒక పిక్చర్లో వచ్చి నాగేశ్వరరావు గారు అంజలిదేవి గారు ఇంకో పిక్చర్లో కృష్ణవేణి గారు వాళ్ళ ఓన్ బ్యానర్ అనమాట మేజాపూర్ వాళ్ళది తీసారంటే ఆ రెండు పోటీకి రిలీజ్ అయ్యాయని అప్పుడు చెప్పుకునేవారు అనమాట ఆ కాలంలో పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదండి అలా అప్పట్లో సినిమాలు హిట్ ఫ్లాప్ ఈ కాన్సెప్ట్ ఉండేదా అంటే అంటే ఎప్పట్లో మేము యాక్ట్ చేసినప్పుడు అబ్బో ఎందుకు లేదండి బాబు ఒక పిక్చర్ యాక్ట్ చేసి హిట్ అయిందంటే పైకి ఎత్తేస్తారు కానీ హండ్రెడ్ డేస్ కి ఉంటుంది అండి ఒక్కొక్క ఊరు నేను ఆరాధనకు వెళ్ళాను అప్పుడు అందరం కార్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారు సావిత్రి గారికి అన్ని నగలుగులు పెట్టుకొని ఒక సెక్యూరిటీ అంతా వస్తారనమాట నాయస్రావు గారికి ఒక కారు రేలం గారికి సూర్యకాంత్ అమ్మ మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క కార్లు అలా బయలుదేరుతుంటే మాకు ఒక కారు అనమాట అక్కడక్కడ హాల్ట్ చేసి వనభోజనంలాగా భోంచేసి టిఫిన్లు అవి వెళ్తే ఆ స్టేజ్ మీద అప్పుడంతా మాకు మాట్లాడటం ఉండదు ఎవరు మాట్లాడేవారు చేసేవారు అందరం స్టేజ్ మీద నిలబడితే వెండి వెండి గిఫ్ట్లు ఇచ్చేవారు అనమాట ఉండేవో ఆరాధనలో రెండు మూడు చోట్ల నేను తీసుకున్నాను చాలా మన జగపతి పిక్చర్స్ అలాగా సిల్వర్ లో వచ్చారు ఇప్పుడు అంతా చెక్కలు ఇచ్చేస్తున్నారు అనుకోండి ఇప్పుడు అదే వెయిట్ గా ఉంటుంది చెక్కలు ఇస్తున్నారు అప్పుడంతా ప్యూర్ సిల్వర్లు ఇచ్చారు బాగుండేది హండ్రెడ్ డేస్ ఫంక్షన్స్ బాగా వైభవం గ్లామర్ అంతా చూసారు కదా ఎందుకు కదలిక నేర్లో హండ్రెడ్ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేశారు సిల్వర్ సిల్వర్ జూబిలీ బెంగళూరులో చేశారు తర్వాత వచ్చి హిందువులు యాక్టిస్తాను నేను అవును ప్రేమి కాదలిక కాదలికి ప్యార్ కేజ్ అని శశి కపూర్ నేను చేస్తాను దానికి ఆ పిక్చర్ హండ్రెడ్ డేస్కి అందరూ వచ్చారు బహిదా రహ్మను ముంద మా మాలా సిన్హా నిరూప్ రాయి వీళ్ళందరూ వాళ్ళందరితో ఫోటో పొందేదు ఒక అప్పుడు సెల్ఫీలు అవి లేవు కదా పేపర్లో వస్తే ఆ పేపర్ కటింగ్స్ పెట్టేవాళ్ళం